ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు పోలవరం పర్యటనకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, చెప్పండి.
ముఖ్యమంత్రి చంద్రబాబు పోలవరం పర్యటన చేరుకున్నారు. ఆయన ప్రస్తుతం స్థానిక శాసనసభ్యులు అలాగే ప్రజాప్రతినిధులు ఆయనకు స్వాగతం పలుకుతున్నటువంటి పరిస్థితి. ముందుగా ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు ఇక్కడ పోలవరం ప్రాజెక్ట్ సైట్ వద్ద హెలిప్యాడ్ చేరుకోక ముందే ఆయన ఒకసారి ఏరియల్ సర్వే ద్వారా ఈ మొత్తం పోలవరం ప్రాజెక్టు పరిసరాలన్నీ కూడా ఒక్కసారి ఆయన ఏరియల్ సర్వే ద్వారా పరీక్షించారు. వాస్తవానికి వివిధ పనుల్ని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వేగంగా పరుగులు పెట్టిస్తుంది. పోలవరం ప్రాజెక్టులో ప్రధానంగా డయాఫ్రమ్ వాల్, గత ప్రభుత్వ హయాంలో పూర్తిగా దెబ్బతిన్నటువంటి డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని ఇప్పటికే ప్రారంభించారు. జనవరి 18న ఈ పనుల్ని దాదాపుగా 990 కోట్ల రూపాయలతోటి రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. వేగంగా ఆ పనులను పరిగెట్టించాలన్నది రాష్ట్ర ప్రభుత్వ అభిప్రాయంగా ఉంది. అయితే దానికోసం దాదాపుగా 1400 మీటర్లు అంటే 1396 మీటర్ల పొడవైనటువంటి డయాఫ్రమ్ వాల్ దిగువన అంటే ప్రధాన ఎత్తకం రాక్ఫైల్ డ్యామ్ దిగువన దాన్ని నిర్మించాల్సి ఉంటుంది. ప్రధాన ప్రవాహ మార్గంలో అది నిర్మిస్తేనే ఎగువన ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పూర్తి చేసే అవకాశం ఉంటుంది. అయితే ఆ డయాఫ్రమ్ వాల్ ప్రస్తుతానికి చూస్తే కనుక ఒక 158 మీటర్లు జనవరి 18 నుంచి మొదలు పెట్టినటువంటి ఆ పనులు 158 మీటర్ల మేర ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేసింది. ప్రస్తుతం ముఖ్యమంత్రి ఈ పోలవరం ప్రాజెక్ట్ సైట్ వద్ద ఉన్నటువంటి వ్యూ పాయింట్ నుంచి ఈ పరిసరాలన్నింటినీ కూడా పరిశీలిస్తున్నటువంటి చిత్రాలను అయితే మనం దృశ్యాలను అయితే మనం స్పష్టంగా చూడొచ్చు. ఆయన చూస్తున్నటువంటి దృశ్యాల్లో పూర్తిగా స్పిల్వే డ్యామ్ కనిపిస్తోంది. స్పిల్వే నుంచే ప్రధాన ప్రవాహ మార్గంగా ఉన్నటువంటి స్పిల్వే నుంచే దాదాపుగా గరిష్ట సామర్థ్యం దాదాపుగా 50 లక్షల క్యూసెక్కుల వరద నీటి ప్రవాహం వెళ్లే విధంగా ఈ స్పిల్వేని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్మించింది. దాదాపుగా 48 క్రస్ట్ గేట్లతోటి ఈ నీరంతా కూడా పైలట్ ఛానల్, స్పిల్ ఛానల్ మీదుగా మళ్లీ ప్రవాహ మార్గంలో కలిసే విధంగా ఈ స్పిల్ ఛానల్ అయితే నిర్మించారు. దీన్ని ఎంత దాదాపుగా ఈ హెడ్ వర్క్స్ లో భాగమైనటువంటి ఈ స్పిల్ ఛానల్ ప్రస్తుతం ముఖ్యమంత్రి చూస్తూ ఉన్నారు. అలాగే ఈ స్పిల్ ఛానల్ కి సంబంధించి స్పిల్ ఛానల్ నిర్మాణం పూర్తయింది. అయితే తదుపరి ప్రధాన భాగమైనటువంటి ప్రధాన ఈ ప్రాజెక్ట్ లో ప్రధానమైన కీలకమైనటువంటి ఎర్తకం రాక్ఫిల్ డ్యామ్ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలపైనే అధికారులు సీఎం కు వివరిస్తున్నటువంటి పరిస్థితి. ఈఎన్సీ వెంకటేశ్వర, అలాగే జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, అలాగే ఆ శాఖ కార్యదర్శి సాయి ప్రసాద్ తదితరులందరూ కూడా ఈ ముఖ్యమంత్రికి ప్రస్తుతం పనులు జరుగుతున్నటువంటి తీరును వివరిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం స్పష్టంగా దృశ్యాల్లో చూడొచ్చు. అయితే ఎంత మేర పనులు జరిగాయన్న దాని మీద ముఖ్యమంత్రి అధికారుల నుంచి ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటివరకు చూస్తే కనుక ప్రధానంగా హెడ్ వర్క్స్ లో భాగంగా దాదాపుగా 78%.
ధనంజయ్ గారు, ఒక్క నిమిషం ఆగండి. ముఖ్యమంత్రి గారు ఇంజనీర్లను అడిగి వివరాలు తెలుసుకుంటున్నారు. ఇప్పుడు చూద్దాం.
చాలు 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 చాలు.
ధనుంజయ్ చెప్పండి.
ప్రస్తుతం అధికారులు అయితే ముఖ్యమంత్రికి వివరిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఏ మేరకు డయాఫ్రమ్ వాల్ లో పనులు జరుగుతున్నాయి, అలాగే ప్రధాన డ్యామ్ గా నిర్మించినటువంటి ఎర్తకం రాక్ఫిల్ డ్యామ్ కి సంబంధించినటువంటి నిర్మాణ పనులకు సంబంధించినటువంటి అంశాలను కూడా ముఖ్యమంత్రికి అధికారులు వివరిస్తున్నటువంటి పరిస్థితి. అలాగే ప్రస్తుతం ఈ వివరాలని అధికారులు తెలియజేసిన తర్వాత ఆయన భూ నిర్వాసితులకు సంబంధించినటువంటి అంశాలపైన నేరుగా నిర్వాసితులతోటి మాట్లాడతారు. ప్రధానంగా భూసేకరణ అలాగే పునరావాసానికి సంబంధించి 2014-19 మధ్య దాదాపుగా 4,311 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. అలాగే 2024లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తదుపరి నిర్వాసితులకే దాదాపుగా 828 కోట్ల రూపాయల మేర నేరుగా లబ్ధిదారుల ఖాతాలోనే, నిర్వాసితుల ఖాతాలోనే రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అయితే గత ప్రభుత్వ హయాంలో జగన్ పాదయాత్రకి పోలవరం నిర్వాసితులకు దాదాపుగా 10 లక్షల పరిహారం క్యాష్ ఎంటైటిల్మెంట్ కింద ప్రకటించినప్పటికీ 5 ఏళ్లలో కనీసం వారికి ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పరిస్థితి అయితే కనిపించలేదు. అయితే ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 828 కోట్ల రూపాయల మేర మొత్తాన్ని నిర్వాసితులకి పరిహారంగా చెల్లించినటువంటి పరిస్థితి. అయితే వరద సమయంలో సరైన తాత్కాలిక పునరావాస వసతులు కూడా కల్పించకపోవడంతో చాలా మంది నిర్వాసితులైతే గనక తిరిగి తెలంగాణలో తమను కలిపేయాలని చెప్పి కూడా ఆందోళన చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ముఖ్యమంత్రి నిర్వాసితులందరినీ కూడా కలుస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. కొద్దిసేపట్లోనే నిర్వాసితులతో కూడా ముఖ్యమంత్రి మాట్లాడతారు నేరుగా. వీరందరికీ కూడా గతంలో తెలంగాణలో కలపాలని చెప్పి చేసినటువంటి నిర్వాసితులకి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గత డిసెంబర్ లో దాదాపుగా 828 కోట్ల రూపాయల మేర నగదుని వారి ఖాతాల్లోకి అయితే జమ చేసింది. పునరావాస కాలనీని కూడా పూర్తి స్థాయిలో నిర్మించేందుకు ప్రయత్నాలు అయితే చేస్తుంది. అయితే ఈ ప్రస్తుతం మొదటి దశ చూస్తే కనుక మొదటి దశ 41.15 మీటర్ల కాంటూర్ స్థాయికి తీసుకొచ్చేందుకు మొదటి దశలో దాదాపుగా 6,250 కోట్ల రూపాయల మేర చెల్లించాల్సి ఉంటుంది. అయితే కేవలం నిర్వాసితులకే 3,441 కోట్ల రూపాయల మేర, అలాగే నిర్వాసిత కాలనీలు పూర్తి చేసేందుకు 2,800 కోట్ల రూపాయల మేర ఖర్చు చేయాల్సి ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ముఖ్యమంత్రి వారికి హామీ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే దీనిపైన కూడా ఒక కార్యాచరణ అయితే ముఖ్యమంత్రి సిద్ధం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తం చూస్తే కనుక ప్రస్తుతం నిర్వాసితులతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులంతా కూడా సీఎం ని సన్మానిస్తున్నటువంటి పరిస్థితి. కొద్దిసేపట్లోనే వీరందరూ పోలవరం నిర్వాసితులందరితో కూడా ముఖ్యమంత్రి స్వయంగా నేరుగా మాట్లాడతారు. వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు తదితర అంశాలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి అడిగి తెలుసుకుంటారు. మొదటి దశ పునరావాసంలో భాగంగా మిగిలినటువంటి 49 పునరావాస కేంద్రాలు అలాగే సెప్టెంబర్ 2025 కల్లా పూర్తి చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తోంది. కొత్తగా గుర్తించినటువంటి 49 గ్రామాల్లో దాదాపుగా 17,117 మంది ప్రాజెక్ట్ డిస్ప్లేస్డ్ ఫ్యామిలీస్ అంటే నిర్వాసితులు పునరావాసం కూడా కల్పించాల్సి ఉంది. 2025 డిసెంబర్ కల్లా వారికి పూర్తి చేస్తామని చెప్పి కూడా కూటమి ప్రభుత్వం స్పష్టం చేస్తోంది. గడిచిన 5 ఏళ్లలో ఈ కాలనీల నిర్మాణానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు బిల్లులు చెల్లించకపోవడం వల్ల చాలా పనులు నిలిచిపోయినటువంటి పరిస్థితి. అలాగే మొత్తంగా గత 5 ఏళ్లలో అంటే వైసీపీ హయాంలో చూస్తే పునరావాసం పూర్తిగా నిలిచిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ముఖ్యమంత్రి నిర్వాసితులు అలాగే స్థానిక ప్రజాప్రతినిధులతోటి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అయితే రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ పనులన్నిటికీ కూడా కొత్తగా టెండర్ పిలిచి ప్రారంభించడానికి 500 కోట్ల అదనపు మొత్తాన్ని కూడా చెల్లించాల్సి వస్తుంది. దీనికి సంబంధించినటువంటి హామీని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. మొత్తం చూస్తే కనుక ఈ గత డిసెంబర్ లో నిర్వాసితులకు మాత్రమే గతంలో 2017 సమయంలో రాష్ట్ర ప్రభుత్వం 800 కోట్లు, అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత 828 కోట్ల మేర చెల్లించింది. దాదాపు నిర్వాసితులకే పెద్ద ఎత్తున పెద్ద మొత్తంలో చెల్లించినటువంటి పరిస్థితి. చూస్తే కనుక మొత్తం ఎక్కడికక్కడ పోలవరం నిర్వాసితులు స్థానికుల నుంచి కూడా ముఖ్యమంత్రి వివిధ అర్జీలు తీసుకుంటున్నటువంటి దృశ్యాలను అయితే మనం స్పష్టంగా చూడొచ్చు. కొద్దిసేపట్లోనే పోలవరం నిర్వాసితులతోటి ముఖ్యమంత్రి స్వయంగా మాట్లాడతారు. వారి నుంచి కూడా వారి సాధక బాధకాలను కూడా ముఖ్యమంత్రి అడిగి తెలుసుకుంటారు. మొత్తంగా తదుపరి నిర్వాసితులతో మాట్లాడిన తర్వాత ముఖ్యమంత్రి క్షేత్రస్థాయిలో ఇటు ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్ సంబంధించినటువంటి గ్యాప్ 1, గ్యాప్ 2 ప్రాంతాలని, అలాగే డయాఫ్రమ్ వాల్ సంబంధించినటువంటి పనులకు సంబంధించినటువంటి అంశాలను కూడా ముఖ్యమంత్రి స్వయంగా పరిశీలిస్తారు. ఆ పరిశీలనలో భాగంగా అధికారులకు కూడా సూచనలు చేస్తారు. ఎందుకంటే ఆ డయాఫ్రమ్ వాల్ పూర్తి చేయడం, అలాగే ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్ పూర్తి చేయడం 2000 డిసెంబర్ 27 నాటికి మొత్తం అన్ని పనులు పూర్తి చేసి లెఫ్ట్ కెనాల్ అలాగే రైట్ మెయిన్ కెనాల్ కూడా పూర్తి చేసి పూర్తిగా గ్రావిటీ పైన తాగునీటిని సాగునీటిని ఇటు కృష్ణా గోదావరి డెల్టాలకి, అటు విశాఖకి పరిశ్రమలకి ఇటు 23 టీఎంసీల నీటిని కూడా ఇవ్వాలన్నది రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యంగా ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు గత
ఈ జనవరి 2025 జనవరి 18న ఈ డయాఫ్రమ్ వాల్ పనులు ప్రారంభించారు 990 కోట్ల రూపాయల వ్యయంతో. అయితే ప్రస్తుతం 1400 మీటర్ల మేర ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మిస్తేనే ఆ పైన ప్రధాన డ్యామ్ అయినటువంటి ప్రధాన ఆనకట్ట అయినటువంటి ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ నిర్మాణం చేపట్టేందుకు వీలుంటుంది. ప్రస్తుతం ఈ డయాఫ్రమ్ వాల్ అయితే కనుక 158 మీటర్ల మేర రాష్ట్ర ప్రభుత్వం నిర్మించిందని చెప్పాలి. ఆ తదుపరి క్రమంగా దశల వారీగా ఇది నిర్మించిన తర్వాత ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ పనులను కూడా సమాంతరంగా చేపట్టాలన్నది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనగా ఉంది. అందులో భాగంగానే ముఖ్యమంత్రి ఆ పనులను పరిశీలించి, ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలో చేపడుతూనే ముఖ్యమంత్రి వారం రోజుల లోపే పోలవరం ప్రాజెక్టుకు వచ్చారు. గత ప్రభుత్వ హయాంలో దెబ్బతిన్న ధ్వంసమైనటువంటి పోలవరం ప్రాజెక్టుని పరిశీలించారు. నేరుగా పరిశీలించి అధికారులకి వివిధ సూచనలు కూడా చేశారు. పోలవరం ప్రాజెక్టులో దాదాపుగా గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా పూర్తిగా డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. గతంలో కేవలం 440 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించినటువంటి డయాఫ్రమ్ వాల్ ఇప్పుడు మళ్లీ కొత్తగా నిర్మించడానికి 990 కోట్ల రూపాయల మేర వెచ్చించాల్సి వస్తోంది. అయితే ఇదంతా కూడా రాష్ట్ర ప్రజల ఖజానాకి భారంగా మారిందని చెప్పాలి గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల. దీంతో ప్రస్తుతం చూస్తే కనుక ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తయితే తప్ప పూర్తిగా ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ ప్రధాన కట్టడమైనటువంటి ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ నిర్మించలేని పరిస్థితి. అయితే సమాంతరంగా ఈ గ్యాప్ 1 గ్యాప్ 2 పనులు మొదలు పెడుతూనే ఈ డయాఫ్రమ్ వాల్ కొద్దిమేర నిర్మించి తదుపరి సమాంతరంగానే ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కూడా నిర్మాణం చేపట్టాలన్నది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనగా ఉంది. తద్వారా సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు, వివిధ సీజన్లలో పనుల్ని వేగంగా పూర్తి చేయొచ్చు అన్నది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనగా ఉంది. అయితే ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ నిర్మాణం కోసం అయితే ప్రస్తుతం ఈ డిజైన్ల ఆమోదాన్ని తీసుకునేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని చెప్పాలి. ప్రస్తుతం కొద్దిసేపట్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ నిర్వాసితులతో మాట్లాడతారు.
రైట్, ధన్యవాదాలు ధనంజయ్.
మనం.